ఆ వ్యక్తి నేరుగా 5000 సంవత్సరాల పురాతన రాయిని పగలగొట్టి వెంటనే దాన్ని తీసుకుంటాడు. దాని నుండి చాలా ఇసుక ప్రవహించడం ప్రారంభించింది. ఇది ఒక మర్మమైన ఖజానాకు ప్రవేశ ద్వారం అని అతనికి తెలుసు కాబట్టి అతను దీన్ని చూసి సంతోషంగా ఉన్నాడు. రాళ్లను పగలగొట్టి అతను తన స్నేహితుని అడిగాడు. అన్ని రాళ్లను ఒక్కొక్కటిగా విరగ్గొట్టి అక్కడి నుండి తొలగించారు. అప్పుడు ఒక ప్రమాదం జరిగింది. మధ్యలో ఉన్న పెద్ద రాయి నెమ్మదిగా కూలిపోవడం ప్రారంభించింది. మరియు మిగిలిన నాలుగు రాళ్లు కూడా నెమ్మదిగా క్లోజ్ అవడం ప్రారంభించాయి. నాలుగు రాళ్లు క్లోజ్ అయిన వెంటనే ఆ వ్యక్తులు వారి కాళ్ల కింద ఉన్న ఇసుక అకస్మాత్తుగా పడిపోయింది. దీని కారణంగా వాళ్ళందరూ పాత సమాధి లోపలికి చేరుకున్నారు. అదృష్టవశాత్తు ఎవరూ చనిపోలేదు. కానీ ఈ సమయంలో మరొక ప్రమాదం ముంచుకొచ్చింది. వాళ్ళ కాళ్ల కింద ఉన్న మెట్లు అకస్మాత్తుగా క్లోజ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. దానిపై అందరూ కిందకి పరిగెత్తడం ప్రారంభించారు. కానీ అప్పుడు ఇంకా సాధ్యం కాలేదు. మరియు మెట్లు వేగం పెరిగింది. వాళ్ళందరూ లోతైన గుంతలో పడిపోయారు. కానీ క్రింద ఒక చిన్న నీటి వనరు ఉంది. అది అందరి ప్రాణాలను మళ్ళీ కాపాడింది. తర్వాత అందరూ పాత సమాధిలోకి చేరుకున్నారు. ప్రపంచంలోని బంగారం, వెండి అంతా అక్కడ నేలపై చెల్లా చెదురుగా ఉందని వారు ఊహించలేదు. పార్ట్ 2 కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.